రమేష్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి మీరు బాప్టిస్ట్ చర్చ్ అని అడగాలి. ఆ, రమేష్ హాస్పిటల్ ఆపోజిట్లోనే ఇట్లా మీకు బ్యానర్స్ కనిపిస్తాయి, పక్కనే బాప్టిస్ట్ చర్చ్ ఉంటుంది. నిన్న బరియల్ జరగలేదు, ఈ రోజు కూడా కాదు, మండే రోజు బరియల్ జరుగుతుంది కనుక రావాల్సిన వాళ్ళందరూ. ఇది అన్న వాళ్ళ హౌస్ ఇక్కడ ఉంది. వాళ్ళ బరియల్ గ్రౌండ్ ఆ లొకేషన్ కూడా మీకు షేర్ చేస్తాను. ఆ, అది కూడా మీకు ఈజీగానే ఉంటుంది, మీరు రావచ్చు. Thank you one and all. Praise Lord.
అన్నయ్య అనటానికి కారణం ఒకటి చెప్తానండి. రాజమండ్రి వచ్చారు అంటే మరి మా గృహాన్ని దర్శించకుండా వెళ్ళేవారు కాదు. మా బావగారి ద్వారా ఆయన మరి ఖచ్చితంగా ఫోన్ కాల్స్తో కండక్ట్ చేసుకొని మరి వదిన కానీ అన్న కానీ ఖచ్చితంగా స్టే చేసి ఒక పూటైనా వారితో మేము కలిసి భోజనం చేసేటువంటి గొప్ప వచ్చేటువంటి ఆ అగ్ని లాంటి బాణముల వంటి ఆ మాటలను ప్రభు కొరకు ఎంత ఆయన ఒక వెలిగింపబడినటువంటి ఆత్మ ఉజ్జీవంగా, ధైర్యంగా, ఉత్సాహంతో ఉత్తేజపరుస్తూ మరి నడిపించి చేశారో అది నేను చాలా ఆనందించిన దాన్ని. అయితే నాకు.
రమేష్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి మీరు బాప్టిస్ట్ చర్చ్ అని అడగాలి. ఆ, రమేష్ హాస్పిటల్ ఆపోజిట్లోనే ఇట్లా మీకు బ్యానర్స్ కనిపిస్తాయి, పక్కనే బాప్టిస్ట్ చర్చ్ ఉంటుంది. నిన్న బరియల్ జరగలేదు, ఈ రోజు కూడా కాదు, మండే రోజు బరియల్ జరుగుతుంది కనుక రావాల్సిన వాళ్ళందరూ. ఇది అన్న వాళ్ళ హౌస్ ఇక్కడ ఉంది. వాళ్ళ బరియల్ గ్రౌండ్ ఆ లొకేషన్ కూడా మీకు షేర్ చేస్తాను. ఆ, అది కూడా మీకు ఈజీగానే ఉంటుంది, మీరు రావచ్చు. Thank you one and all. Praise Lord.